ఆడపిల్ల సెకండ్ పార్ట్. అది భుజాలపురం అనే చిన్న గ్రామం. అక్కడ ప్రజలు ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నం అయిపోతారు. చిన్నలు బడికి వెళ్ళడం మొదలు పెడతారు. అప్పుడు లక్ష్మి, వర్ష ఇద్దరూ కూడా బడికి వెళ్తారు. టీచర్ శకుంతల పాఠాలు చెప్పడం మొదలు పెడుతుంది. ఇంతలో లక్ష్మికి విపరీతమైన కడుపు నొప్పి మొదలైంది. తను టీచర్ దగ్గరకు వెళ్ళి టీచర్తో, టీచర్ నాకు బాగా కడుపు నొప్పిగా ఉంది, నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను. టీచర్ సరే అంటుంది. చాలా సమయం అవుతుంది. కానీ లక్ష్మి రాకపోవడంతో టీచర్కి అనుమానం వచ్చి వాష్రూమ్ వైపు వెళ్తుంది. వాష్రూమ్ బయట లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది లక్ష్మి, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ టీచర్ తన్ని దీర్ఘంగా పరిశీలిస్తుంది. లక్ష్మి, ఇందులో నువ్వు బాధపడాల్సింది భయపడాల్సింది ఏమీ లేదమ్మా. ఇది ఆడవాళ్ళకి సామాన్యంగా ఉండేదే. నువ్వు మెచ్యూర్ అయ్యావు, ఇది చాలా గొప్ప విషయం తెలుసా? మేడం, మీరు సైన్స్ టీచర్, మీరు ప్రతిరోజు చెప్పే పాఠాలు నేను వింటూనే ఉన్నాను. ఋతుస్రావం జరగడం వల్ల ఒక స్త్రీ పరిపూర్ణమైన తల్లిగా మారడానికి అవకాశం ఉంటుంది, అది నాకు తెలుసు. కానీ ఈ ఋతుస్రావం నా జీవితాన్ని మార్చేస్తుంది. మా నాన్న నేను ఎప్పుడు మెచ్యూర్ అవుతాను, ఎప్పుడు మా మామకి ఇచ్చి పెళ్లి చేద్దామని చూస్తున్నాడు. ఇంకా నన్ను స్కూల్కి పంపించడు మేడం. లక్ష్మి, నువ్వేమీ కంగారు పడద్దు. చట్టరీత్యా పద్దెనిమిది సంవత్సరాలు నిండితేనే కానీ అమ్మాయిలకి పెళ్లి చేయకూడదు. అయినా ఇప్పుడు ప్రభుత్వం పద్దెనిమిది సంవత్సరాలు కాదు, ఆడపిల్లకి ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత మాత్రమే పెళ్లి చేయాలని కొత్త రూల్ పాస్ చేసింది. నువ్వు అలాంటివి ఏమీ మనసులో పెట్టుకోకు. మీ అమ్మని ఇక్కడికి పిలుస్తాను. ఆ వద్దు టీచర్, ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దు. దయచేసి ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దు టీచర్. కాదమ్మా, నేను చెప్పేది విను. నువ్వు ఊరికే భయపడొద్దు. మీ నాన్నకి తెలిస్తే ప్రాబ్లం కదా, మీ అమ్మకి తెలిస్తే ఏం కాదు కదా. నేను మీ అమ్మగారిని పిలుస్తాను. లక్ష్మి సరే అంటుంది. టీచర్ వాళ్ళ అమ్మ సుప్రజకు కబురు పంపించడంతో ఆమె అక్కడకు వస్తుంది. విషయం తెలుసుకుని ఆమె బోరున ఏడవడం మొదలు పెడుతుంది. అయ్యో, ఎందుకండి ఇంత మంచి శుభవార్త విని మీరు బాధపడుతున్నారు? <laughs> టీచర్ గారు, మీకు తెలియదు, మేము ఒక బస్తీలో ఉంటాము. అక్కడ మగవాళ్ళు అంత మంచి వాళ్ళు కాదు. ఇది రోజు బడికి వస్తుంటేనే అందరి చూపులు దీని మీద ఉన్నాయి.
చిన్న పిల్ల అని ఎవరు దీన్ని కదిలించడం లేదు. ఇప్పుడు ఇది పెద్ద మనిషి అయిందని తెలిస్తే దీన్ని బ్రతకనివ్వరు. శకుంతల చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. టీచర్ గారు, ఇంకొక మాట ఏంటంటే, ఈ విషయం తెలిస్తే వాళ్ళ నాన్న దీనికి పెళ్లి చేసేస్తాడు. ఎందుకంటే ఆ బస్తీలో ఆడపిల్లలకు వయసు రాగానే పెళ్లి చేసి పంపించేస్తారు. చూడండి, మీకు అక్కడ ఇబ్బందిగా ఉంటే అక్కడ ఖాళీ చేసి ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు కదా. అది సొంతిల్లమ్మా. మేమిద్దరం కూలి పనులు చేసుకుంటే వచ్చిన డబ్బులతో దీన్ని ఇక్కడ చదివిస్తున్నాము. మేం కష్టపడుతుంది దీనికోసమే. నాకు చదువు అంటే చాలా ఇష్టం, కానీ చదువుకోవడానికి అవకాశం లేదు. ఇదైనా బాగా చదువుకొని దీని కాళ్ళ మీద ఇది నిలబడుతుంది అనుకుంటే ఇది అంతంత మాత్రమే చదువుతుంది. అంతా నా కర్మ. సరే, నీ పరిస్థితి ఏంటో నాకు బాగా అర్థమైంది. ఈ విషయం గురించి వదిలేయండి. నేను మీ అమ్మాయిని మా ఇంటికి తీసుకువెళ్తాను. ఒక వారం మా ఇంట్లోనే ఉంటుంది. ఆ తర్వాత ఏం చేయాలి అనేది ఆలోచిద్దాం. వాళ్ళ నాన్న అడిగితే ఏం చెప్పాలి టీచర్? మీరే ఏదో ఒకటి బాగా ఆలోచించి చెప్పండి. అందుకు సుప్రజ సరే అంటుంది. టీచర్ ఆ అమ్మాయిని తన ఇంటికి తీసుకువెళ్ళి స్నానం చేసి రమ్మని చెప్పి ఒక చీరని అందిస్తుంది. లక్ష్మి స్నానం చేసి వస్తే టీచర్ ఒక మూలన ఆమెను కూర్చోపెడుతుంది. ఇంటి దగ్గర సుప్రజ తన భర్తకి ఏం చెప్పాలో అర్థం కాక చాలా కంగారుగా ఉంటుంది. ఆమె భగవంతుణ్ణి తలుచుకుంటూ, భగవంతుడా, ఏం చేయాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు. నువ్వే ఏదైనా దారి చూపించు స్వామి. అప్పుడే భర్త సింగయ్య అక్కడికి వస్తాడు.
వారం రోజులు నేను పొరుగురు పనికి వెళ్తున్నాను. నువ్వు లక్ష్మి జాగ్రత్తగా ఉండండి.
ఆ మాట వినగానే ఆమె చాలా సంతోషపడుతూ తన మనసులో, దేవుడా నువ్వున్నావని నిరూపించుకున్నావు అంటూనే, సరే అయ్యా నువ్వు జాగ్రత్తగా పోయిరా అని జాగ్రత్తలు చెప్తుంది. అతను లక్ష్మి గురించి అడిగితే, అమ్మా ఇప్పుడు టెన్త్ క్లాస్ కదయ్యా, ఎక్కువసేపు బడిలోనే ఉంచుతున్నారు. అందుకు అతను సరేలే జాగ్రత్త అని చెప్పి అక్కడ నుండి వెళ్తాడు. లక్ష్మి వారం రోజులు శకుంతల మేడం ఇంట్లోనే ఉంటుంది. సుప్రజ అప్పుడప్పుడు అక్కడికి వెళ్తూ పోతూ ఉంటుంది. వారం రోజుల తర్వాత ఎప్పటిలాగే లక్ష్మి టీచర్తో పాటు స్కూల్కి వెళ్తుంది. పాఠాలు పూర్తయిన తర్వాత టీచర్ శకుంతల ప్రిన్సిపల్ వరదరాజు దగ్గరకు వెళ్ళి లక్ష్మి పరిస్థితి గురించి చెప్తుంది. ఆమె పరిస్థితి నాకు అర్థమైంది. ఇప్పుడు మనం ఏం చేయాలని మీరు భావిస్తున్నారు? నేను ఆడదాన్ని కాబట్టి ఆ పరిస్థితులన్నీ నాకు తెలుసు కాబట్టి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను సార్. ఏంటంటే మనం స్కూల్లో హాస్టల్ ఏర్పాటు చేస్తాము. టెన్త్ క్లాస్కి ప్రత్యేకంగా అని చెప్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా హాస్టల్లోనే ఉండడానికి ఇష్టపడతారు. పైగా హాస్టల్లో ఉంటే వాళ్ళ చదువు కూడా మెరుగుపడుతుంది. ఈసారి మన స్కూల్కి మంచి ఫలితాలే వస్తాయి.
మీరు చెప్పింది బాగుంది, కానీ ఒకవేళ హాస్టల్లో ఉండడానికి ఎవరు ఇష్టపడకపోతే?
ఎవరూ ఉండకపోతే లక్ష్మి ఒక్కటైనా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర ఉండడం కంటే హాస్టల్లో ఉండడం చాలా సురక్షితం. ఇక భోజనం అంటారా, నేనే ఆమెకు భోజనం తీసుకొచ్చి ఇస్తాను. ఒకవేళ ఎవరైనా పది మంది పిల్లలు జాయిన్ అయ్యారంటే మీరు చేయాల్సిన పనులు మీరు చేస్తారు కదా.
మీరు చెప్పిందంతా బానే ఉంది, కానీ లక్ష్మి పెద్ద క్లవర్ స్టూడెంట్ ఏం కాదు కదా. ఆ అమ్మాయి వల్ల మన స్కూల్కి పెద్ద ఉపయోగం ఏమీ లేదు.
వరదరాజు మాటలకి శకుంతలకి కొంచెం కోపం వస్తుంది. సార్, నేను ఒక అమ్మాయి జీవితం గురించి మాట్లాడుతుంటే మీరు స్కూల్ లాభాల గురించి మాట్లాడుతున్నారు. డబ్బుని మనం ఎప్పుడైనా సంపాదించగలం సార్, కానీ ఒక జీవితం మనం విలువ కట్టలేనిది. ఒకవేళ లక్ష్మి స్కూల్కి మంచి పేరు తీసుకొస్తే మీరు హ్యాపీయే కదా. లక్ష్మీయే కాదు, ఈసారి టెన్త్ క్లాస్ చదువుతున్న అందరికీ కూడా మంచి మార్కులతో పాస్ అయ్యేలాగా నేను చేస్తాను. నా మీద నమ్మకం ఉంటే హాస్టల్కి పర్మిషన్ ఇవ్వండి, లేదంటే లేదు. ఆ మాటలకి వరదరాజు సరే అంటాడు. ఇక టీచర్ ఆయనకు చాలా thanks చెప్పి అక్కడ నుండి క్లాస్కి వెళ్తుంది. క్లాస్లో విద్యార్థులతో మాట్లాడుతూ, చూడండి, ఈ సంవత్సరం స్కూల్లో హాస్టల్ ఏర్పాటు చేస్తున్నాం. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే మీ పేరెంట్స్ని తీసుకొని వచ్చి మాట్లాడండి. హాస్టల్లో ఉంటే నేను కూడా మీతో పాటే హాస్టల్లో ఉంటాను. మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే నేను అన్నీ క్లియర్ చేస్తాను. అందుకు వాళ్ళు సరే అంటారు. ఆ మరుసటి రోజు ఉదయం లక్ష్మి తన తల్లిదండ్రులను తీసుకొని స్కూల్కి వస్తుంది. హాస్టల్ గురించి వాళ్ళని ఒప్పిస్తుంది. అందుకు వాళ్ళ నాన్న కూడా ఒప్పుకుంటాడు. సుప్రజ శకుంతలతో పక్కకు వెళ్ళి మాట్లాడుతూ, టీచర్ గారు, మీరు చాలా గొప్పగా ఆలోచించారు. ఈ సంవత్సరం అయితే నా కూతురు పెళ్లిగోల నుండి తప్పించుకుంటుంది. అది బాగా చదివితే పై చదువులు గవర్నమెంట్ చదివిస్తుంది కదా, అప్పుడు వాళ్ళ నాయన కూడా ఏమీ అనడు, బాగా చదివిస్తాడు. అది అర్థమయ్యేలాగా చెప్పండి. తప్పకుండా మీరు బయలుదేరండి అని చెప్పడంతో ఆమె అక్కడ నుండి వెళ్ళిపోతుంది. కొంత సమయం తర్వాత, లక్ష్మి, నీకోసం ప్రత్యేకంగా హాస్టల్ పెట్టించాను. ఇప్పుడు నిన్ను నువ్వు మార్చుకోవాలి. ఇది నీ జీవితంలో ఒక కొత్త మలుపు కావాలి. కష్టపడి చదివి స్కూల్కి మీ అమ్మా నాన్నలకి పేరు తీసుకొని రావాలి. అప్పుడే నువ్వు పై చదువులు చదవగలవు. నీ జీవితం నీ చేతిలోనే ఉంది లక్ష్మి. బాగా చదివి పై చదువులు చదువుకుంటావో లేదా పదో తరగతితోనే సర్దుకుంటావో అంతా నీ ఇష్టం.
అని టీచర్ అక్కడ నుండి వెళ్ళిపోతారు. నా గురించి గొప్పగా ఆలోచించే మీలాంటి మంచి టీచర్ పేరు నేను ఖచ్చితంగా నిలబెడతాను. కష్టపడి చదువుతాను. క్లాస్ టాపర్ సంయుక్తతో సమానమైన మార్కుల్ని తెచ్చుకుంటాను అని అంటుంది. ఇక రెండు రోజులు గడిచాయి. టీచర్ శకుంతల వరదరాజు సార్ దగ్గరకు వెళ్తుంది.
శకుంతల గారు, మీరు అసలు ఏం చెప్పారు పిల్లలందరికీ? చుట్టుపక్కల బస్తీలో ఉంటున్న ఆడపిల్లలందరూ హాస్టల్లో ఉండడానికి సిద్ధమయ్యారు. అందరూ అప్లికేషన్ ఫిలప్ చేశారు.
అక్కడ ఉన్న ఒక్కొక్క ఆడపిల్లది ఒక్కొక్క కష్టం. ఆ కష్టం వింటేనే నాకు కడుపు తరుక్కుపోయింది. ఆడపిల్లగా పుట్టడమే శాపం సార్. ఏదేమైనా ఈ ఆడపిల్లలందరికీ తోడుగా ఉండి ముందుకు నడిపించాలని అనుకుంటున్నాను.
తప్పకుండా నా వంతు కృషి నేను కూడా చేస్తాను.
ఇక ఆడపిల్లలందరూ అక్కడే హాస్టల్లో ఉండి చదువుకుంటూ ఉంటారు. అందరూ కూడా చాలా కష్టపడి చదువుతూ ఉంటారు. తరువాత పరీక్షలు దగ్గరకు వస్తాయి. పరీక్షలన్నీ ముగిసిన తరువాత అందరూ హాస్టల్ని వదిలిపెట్టి వెళ్లాల్సి వస్తుంది. అప్పుడు వేద అనే అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది. వేద ఎందుకు ఏడుస్తుంది? పరీక్ష ఫలితాలు ఏమవుతాయి? ఎవరి జీవితంలో ఎలా మలుపు తిరుగుతుంది అనేది తర్వాయి భాగంలో తెలుసుకుందాం. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.